చిత్తూరు జిల్లాలో గ్రామాలు, పొలాలపై ఏనుగుల దాడి పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటోంది ఏపీ ప్రభుత్వం. పలమనేరు, చిత్తూరు, కుప్పం, పుంగనూరులో తరచూ ఏనుగుల గుంపు దాడులు చేస్తున్నాయి. రైతులు, గ్రామస్తులు పంట నష్టంతో పాటు ప్రాణాలు కోల్పోతున్నారు. గత 4 ఏళ్లలో ఏనుగుల దాడుల్లో 25 మందికి పైగా మృతి చెందారు. కరెంటు షాకులు, రోడ్డు ప్రమాదాల్లో 25 ఏనుగులు చనిపోయాయి. దీంతో ఏనుగుల దాడులపై ఏపీ సర్కార్ దృష్టి పెట్టింది. ఏనుగుల గుంపు దాడిని నివారించడానికి కుంకి ఏనుగులను రంగంలోకి దింపనున్నారు. కర్ణాటక నుంచి 6 కుంకి ఏనుగులను ఏపీకి ఇవ్వాలని కోరారు Pawan Kalyan. పొలాల మీద పడే ఏనుగుల్ని తరమడానికి కుంకి ఏనుగులతో పరిష్కారానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఏపీలో అందుబాటులో కేవలం 2 కుంకి ఏనుగులు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కుంకి ఏనుగుల కొరతతో ఏనుగుల గుంపు దాడులను నివారించలేకపోతున్నామని అటవీశాఖ సిబ్బంది చెప్తోంది. కర్ణాటకలో కుంకి ఏనుగుల లభ్యత ఉంటుందని పవన్ కు చెప్పారు అధికారులు. దీంతో స్వయంగా కర్ణాటక ప్రభుత్వాన్ని కోరనున్నారు డిప్యూటీ సీఎం Pawan Kalyan. చిత్తూరు జిల్లాలో గ్రామాలు, పొలాలపై ఏనుగుల దాడి పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటోంది ఏపీ ప్రభుత్వం. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి కార్తీక్ ఉన్నారు. కార్తీక్,
ఒక రకంగా ఏదైతే చిత్తూరు జిల్లా వాసులకు గుడ్ న్యూస్ అయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందని చెప్పాలి. ఎన్నో ఏళ్లుగా ఉన్నటువంటి అతిపెద్ద సమస్య కూడా జిల్లా వాసులకు చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏదైతే చిత్తూరు కావచ్చు, పలమనేరు, కుప్పం, దాని పక్కన ఉన్నటువంటి పీలేరు, పలమనేరు సహా అన్ని చోట్ల కూడా ఈ యొక్క ఏనుగుల దాడులు అనేది ఈ మధ్య కాలంలో అత్యంత ఎక్కువయ్యాయని చెప్పాలి. గత 4 ఏళ్ల కాలంలోనే పంట పొలాల మీద కావచ్చు, ఏదైతే అక్కడ రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి రైతుల మీద కావచ్చు, ఏనుగుల గుంపులు దాడి చేయడం, అక్కడ ఉన్నటువంటి పంట పొలాలు మొత్తాన్ని కూడా నాశనం చేసి తొక్కి తినేయడం కారణంగా తీవ్రంగా ఇటు పంటను నష్టపోతున్నారు, దాంతో పాటు ఇటు ప్రాణాలను కూడా పోగొట్టుకుంటున్నారు. అదే టైంలో ఇటు ఏనుగులు కూడా రోడ్డు మీదకి రావడం, ఏదైతే ఆహారం కోసం అడవిలో నుంచి బయటకు వచ్చినటువంటి క్రమంలో విద్యుత్ షాక్ తో కూడా దాదాపు 20 ఏనుగులు పైగా కూడా ఇప్పటి వరకు కూడా మృతి చెందినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలోనే దాదాపు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా 70 ఏనుగుల వరకు ఉన్నాయి. ఏనుగుల సంతతి అనేది కూడా అంతకంతకు పెరుగుతూనే ఉందని చెప్పాలి. ఓవైపు అక్కడ మాత్రమే ఉన్నటువంటి ఏనుగులు ఈ మధ్య కాలంలో తిరుపతి సమీపంలో చంద్రగిరి వరకు కూడా ఏనుగులు వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఏకంగా ఇక్కడ ఉన్నటువంటి రైతు సమస్యలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏనుగుల దాడులకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ముఖ్యంగా అటవీ శాఖ మంత్రి Pawan Kalyan నేరుగా ఈరోజు కర్ణాటక ప్రభుత్వానికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి అటవీ శాఖ మంత్రితో మాట్లాడి ఏదైతే కుంకు ఏనుగుల్ని ఏదైతే చిత్తూరు జిల్లాకు తీసుకురావడం కారణంగా ఇక్కడ ఏదైతే దాడులకు పాల్పడుతున్నటువంటి ఏనుగులను కంట్రోల్ చేయొచ్చు, దాని కారణంగా అక్కడ కంట్రోల్ చేసినటువంటి ఏనుగుల్ని ఏదైతే elephant hub పేరుతో అనుకున్నటువంటి ప్రాంతంలో కూడా ఆ ఏనుగులను ఉంచడానికి కూడా ఇది ఎంతగానో దోహదపడుతుంది.
okay,
కాబట్టి ఇది ఒక రకంగా అటవీ శాఖ మంత్రిగా Pawan Kalyan తీసుకున్నటువంటి నిర్ణయం చిత్తూరు జిల్లా వాసులకు ఒక వరంగా కూడా చెప్పుకోవాలి.
right Karthik, thanks for the updates.